అందరికీ నమస్తే అండి. రాజోలు నియోజకవర్గం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. పొత్తుల్లో భాగంగా ఇది జనసేనకి ఇచ్చారు. జనసేనలో కూడా మేబీ బొంతు రాజేశ్వరరావు గారికి సీట్ ఇచ్చే అవకాశం ఉంది. ఆయన గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి చాలా 800 మెజార్టీ, 800 తేడాతో ఓడిపోయి ఏడాది కిందట జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. సో అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన జనసేన పార్టీకి చెందిన రాపాక వరప్రసాద్ గారేమో వైసీపీకి వెళ్ళిపోయారు. అంతా మనందరికీ తెలిసిన కథే. సో రీసెంట్గా అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి మూడో స్థానంలో నిలిచిన గొల్లపల్లి సూర్యారావు గారు కూడా జనసేనలోకి వెళ్ళారు, సారీ వైసీపీలోకి వెళ్ళారు. సో గొల్లపల్లి సూర్యారావు గారికి వైసీపీ ఇన్ఛార్జిగా వైసీపీ టికెట్ అనౌన్స్ చేసింది పార్టీ. ఒక 10 రోజుల కిందట గొల్లపల్లి సూర్యారావు గారికి టికెట్ అనౌన్స్ చేశారు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న రాపాక వరప్రసాద్ గారినేమో అమలాపురం ఎంపీగా పంపించారు. సో అది రాపాక వరప్రసాద్ గారికి ఇష్టం లేదు. నియోజకవర్గం వదిలి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. యాక్చువల్లీ రాపాక వరప్రసాద్ గారు గత ఎన్నికల్లో 814 చాలా తక్కువ మెజార్టీతోనే గెలిచారు. అంతకుముందు ఇదే రాపాక వరప్రసాద్ గారు 2014 ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తే 318 ఓట్లు మాత్రమే వచ్చాయి. యాక్చువల్లీ ఆయన ఇండిపెండెంట్ బలం 318 ఓట్లు. అటువంటిది జనసేన పార్టీ సింబల్ కలిసి రావడంతో అక్కడ క్యాడర్ కసిగా పనిచేయడంతో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత తక్కువ టైంలోనే వైసీపీకి వెళ్ళిపోయారు. సో ఇదే రాపాక వరప్రసాద్ గారు 2009లోనేమో ఇక్కడే ఎమ్మెల్యేగా గెలిచారు కాంగ్రెస్ పార్టీ నుంచి. సో అంటే ఆయన గత 3 ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశారు, 2 సార్లు గెలిచారు. ఒకసారి కాంగ్రెస్ నుంచి గెలిచారు, ఇంకోసారి ఏమో జనసేన నుంచి గెలిచారు, ఇంకోసారి ఇండిపెండెంట్గా పోటీ చేసి చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. సో ఇప్పుడు ఆయన బాధ ఏంటి, ఇది నా సొంత నియోజకవర్గం, నేను ఎక్కడున్నా సరే ఏ సింబల్ నుంచి పోటీ చేసినా నేను ఇక్కడే పోటీ చేస్తాను, ఇక్కడే ఉంటాను, నన్ను ఎక్కడో అమలాపురం ఎంపీగా పంపిస్తే నేను ఎందుకు వెళ్తా. పైగా తన రాజకీయ శత్రువుగా ఉన్న 2009లో 2014లో కూడా గొల్లపల్లి సూర్యారావు గారు టీడీపీ, బొంతు రాజేశ్వరరావు గారు వైసీపీ, రాపాక వరప్రసాద్ గారు ఇండిపెండెంట్ 2014లో. అంటే గత 2 ఎన్నికల్లో కూడా గొల్లపల్లి సూర్యారావు గారు ఆయనకు ప్రత్యర్థిగానే ఉన్నారు రాపాక వరప్రసాద్ గారికి. సో అందుకని తన రాజకీయ ప్రత్యర్థిగా దశాబ్దాల తరబడి తన రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న సూర్యారావు గారిని తీసుకొచ్చి ఈ తన ఎమ్మెల్యే సీట్ ఇచ్చి తనను ఎక్కడికో వెళ్ళమంటే నేను ఎందుకు వెళ్తాను, ఆ విషయంలో పార్టీ పునరాలోచించుకోవాలి అని చెప్పారనమాట. నేనైతే వెళ్ళే ఉద్దేశంలో లేను, నేను అలాగని పార్టీతో పోరాడే ఉద్దేశంతో అయితే లేను. సో పార్టీయే పునరాలోచించుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారే ఇంకోసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా వైసీపీకి ఒక వార్నింగ్ ఇచ్చారు, నేను పోరాడడానికి సిద్ధమే, కానీ ఇప్పుడు పోరాడే ఉద్దేశంతో లేను, నేను ఒకవేళ పోరాడానంటే పోరాడడానికి దిగాల్సి వస్తే మాత్రం అనేటట్టు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అయితే ఆయన వార్నింగ్కి వైసీపీ ఏమైనా వెనకడుగు వేసే పరిస్థితి ఉండదు. సాధారణంగా ఆయన వచ్చిందే ఈ వేరే పార్టీ నుంచి వచ్చారు.
ఆయన 2019లోనే ఈ వైసీపీ సీట్ ఆశించారు. ఆయనకు రాకపోవడంతో జనసేనకి వెళ్ళారు, సీట్ తెచ్చుకున్నారు, గెలిచారు, మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోయారు. సో ఆయనకు ఆ పార్టీ ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచింది, పూర్తి స్థాయి పెత్తనం కూడా ఇవ్వాల. సో అందుకే ఇప్పుడు సీటు కూడా ఇవ్వకపోయేసరికి ఆయనకు పార్టీ మీద సగం తిరుగుబాటు చేసినట్టే, ఇంకా పూర్తిగా కాదు కానీ సగం తిరుగుబాటు. ఒకవేళ ఆయనకు పార్టీ సీటు ఇవ్వకపోతే గొల్లపల్లి సూర్యారావు గారినే ఫిక్స్ చేస్తే ఆయన్ను అమలాపురం ఎంపీగానే వెళ్ళమంటే ఖచ్చితంగా అమలాపురం పార్లమెంట్లో ఆయన గెలవడం కష్టం. సో రాజకీయం పొలిటికల్ హిస్టరీ దాదాపుగా క్లోజ్ అయినట్టే. అందుకే తను ఏదైనా సరే మళ్ళీ ఎంపీగా వన్స్ తన చేతిలో ఉన్న నియోజకవర్గం పోగొట్టుకుంటే, ఒకసారి తన చేతిలో ఉన్న నియోజకవర్గం కనుక వదిలేసుకుంటే, తను అమలాపురం ఎంపీగా వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి రాలేరు, మళ్ళీ తనకు ఫ్యూచర్ ఉండదు అని ఆలోచించి ఆయన తన నియోజకవర్గం తనకే ఉంచాలని పట్టుదలతో పార్టీకి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు, హెచ్చరిక ఇచ్చారు. అయితే పార్టీ ఏమి పెద్దగా పట్టించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి నిర్ణయం తీసుకుంటే మళ్ళీ వెనక్కి వేసే టైప్ కాదు కాబట్టి కొంచెం ఈ వ్యవహారం అయితే ఇప్పటికి రాజోలు నియోజకవర్గ వ్యవహారం ఇలా ఉంది. Thank you.